హలో, నేను డాక్టర్ పద్మజ, మెడ్సీ హాస్పిటల్స్, విజయవాడ. ఆ, చాలాసార్లు ఫ్యామిలీ మెంబర్స్ అడ్వైజ్ ఇస్తూ ఉంటారు, ఎవరికైతే పిల్లలు పుట్టడం కొంచెం లేట్ అయిందో, కష్టమైందో అది. సో ఈ వీడియో మీకోసం. ఆ, చాలాసార్లు వెన్ ఒక కపుల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకున్నారనుకోండి, ఏదైనా ఇష్యూ ఉందనుకోండి, లేట్ అవుతుంది అనుకోండి, ప్రతి నెల ఈ నెల ప్రెగ్నెన్సీ వస్తుందా లేదా అని ఆలోచిస్తూ ఉంటారు. ఒకసారి ముట్లు వచ్చేసి లేకపోతే యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్ లేట్ అయిందనుకోండి, అయ్యో ఇంత మిగతా వాళ్ళకి అంత ఈజీగా బేబీలు పుట్టేస్తున్నారు, ప్రపంచంలో ఇంతమంది పిల్లలు ఉన్నారు, నాకు కావాల్సినప్పుడు ఎందుకు కావట్లేదు అని ఒక సార్ట్ ఆఫ్ ఇనాడిక్వసీ ఉంటుందన్నమాట వాళ్ళకి. సో వాళ్ళు ఆల్రెడీ ఆ ఫేజ్లో ఉన్నప్పుడు మీరు ఇది చేస్తున్నారా, అది చేస్తున్నారా, సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా, ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళారా అని కొన్ని కొన్నిసార్లు అడ్వైస్ ఇవ్వటంతో వాళ్ళ బాధ పెరగటమే కానీ తగ్గటం అంటూ ఉండదు. సో ఫ్యామిలీస్కి నేను ఇచ్చే అడ్వైస్ ఏంటి అంటే, మీరు కొంతవరకు ఇది చాలా ప్రైవేట్ ఇష్యూ, because వాళ్ళ హెల్త్ని బట్టి ఆధారపడి ఉంటుంది, వాళ్ళు పడే స్ట్రెస్ని బట్టి ఆధారపడి ఉంటుంది, వాళ్ళకున్న మెడికల్ ప్రాబ్లమ్ని బట్టి ఉంటుంది, వాళ్ళకున్న emotional bonding and support systems ఎలా ఉంటాయో వీటన్నిటి మీద కూడా ఉంటుంది కదా. సో నిజంగా వాళ్ళకి ఏదైనా అడ్వైస్ కావాలి అడిగారు అంటే మీరు అడ్వైస్ ఇవ్వండి. లేకపోతే అది చాలా ఇంట్రూసివ్గా ఉండి మనము చెప్పేది కూడా వాళ్ళకున్న సిచ్యువేషన్ని స్ట్రెస్ పెంచుతూ ఉంటుంది, number one. Number two, food విషయంలో హెల్దీ ఈటింగ్ is important. అంతేకాని పర్టికులర్గా ఈ ఫుడ్ తింటే ప్రెగ్నెన్సీలు వస్తాయి అనేమీ లేదండి. తర్వాత వాళ్ళకి ఏదైతే సపోర్ట్ సిస్టమ్, ఇప్పుడు బయటకు వెళ్ళాలి, ట్రీట్మెంట్కి వెళ్ళాలి, ఏదైనా రావాలి అన్నప్పుడు మీరు వెళ్ళండి. అంతేకాని వాళ్ళు ఒక దగ్గర డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు అంటే ఆ డాక్టర్ మీద నమ్మకం ఉండే కదా వాళ్ళు వెళ్తున్నారు. సో ఆ డాక్టర్కి వాళ్ళ గురించి ఏమవుతుంది అనేది చాలా వరకు తెలుస్తూ ఉంటుంది. సో వాళ్ళు ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, మీరు బేసిక్గా సపోర్టింగ్ కింద ఉండాలి. అంతేకాని ఇది కాలేదా అది కాలేదా అని అడుగుతూ ఉన్నారనుకోండి, వాళ్ళ బాధ ఇంకా పెరుగుతూ ఉంటుంది. ఈ advice I was meaning to tell. చాలామంది పేరెంట్స్ వాళ్ళ పిల్లల్ని తీసుకొస్తారు, బ్రదర్ సిస్టర్స్ తీసుకొస్తూ ఉంటారు, కొంతమంది కోడల్ని అల్లుడిని తీసుకొస్తూ ఉంటారు. అండ్ నేను చాలా కపుల్స్తో మాట్లాడుతున్నప్పుడు ఒక ఫ్యాక్టర్ చెప్పేది వాళ్ళు ఏంటి అంటే, ట్రీట్మెంట్ విధానములో పడే బాధలతో పాటు ఫ్యామిలీలో ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుందండి అని కూడా చెప్తూ ఉంటారు. సో మన వైపు నుంచి ఆ ప్రెషర్ మనం తగ్గించి వాళ్ళకి సపోర్టింగ్గా ఉండొచ్చు. అండ్ ఏదైనా డౌట్స్ ఉంటే you can always come and talk to us, we are always there. నేను డాక్టర్ పద్మజ, మెడ్సీ హాస్పిటల్స్.